ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో విశాఖ ఎంపీ అభ్యర్థులు బరిలో దిగడానికి సిద్ధంగా ఉన్నారు. రానున్న ఎన్నికల్లో విశాఖ ఎంపీ సీట్ను కైవసం చేసుకోవడానికి వైసీపీ, టీడీపీ, janasena, బీజేపీ కూటమి ఎదురు చూస్తున్నాయి. వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ, టీడీపీ నుంచి భరత్ ఇప్పటికే ప్రచారంలో జోరును పెంచారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ఎన్నికల దగ్గరకు వస్తున్న నేపథ్యంలో విశాఖపట్నం ఎంపీ అభ్యర్థులకి నిర్ణయించడానికి అయితే అధిష్టానాలు అయితే చాలా కీలకంగా ఆలోచించి కూడా అభ్యర్థుల్ని బరిలో దింపడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి భరత్, వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ బరిలో దిగడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవైపు బొత్స ఝాన్సీ అయితే విశాఖపట్నంలో 7 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు తనదైన రీతిలో బొత్స ఝాన్సీ అయితే ప్రతి వార్డుకి కూడా వెళ్ళి కూడా ప్రజా సమస్యల్ని పరిష్కరించే విధంగా వైసీపీ ప్రభుత్వం గడిచిన ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం వల్ల ఎటువంటి ప్రజలకి లబ్ధి పొందారు, ప్రజలకి ఎటువంటి వైసీపీ ప్రభుత్వం వల్ల మంచి జరుగుతుంది అంటూ కూడా బొత్స ఝాన్సీ తనదైన రీతిలో ఎలక్షన్ క్యాంపెయినింగ్ అయితే చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే బొత్స ఝాన్సీ ఎన్నికల కోసం అయితే ప్రచారం వేగం పెంచారా? 7 నియోజకవర్గాల్లో బొత్స ఝాన్సీ విజయనగరంలో గతంలో 2019 2009లో బొత్స ఝాన్సీ విజయనగరం ఎంపీగా గెలిచిన బొత్స ఝాన్సీ అదే రీతిలో విశాఖపట్నం ఎంపీగా గెలుస్తారా? విశాఖపట్నం ప్రజలు బొత్స ఝాన్సీని ఆదరిస్తారా? విశాఖపట్నం ప్రజలు బొత్స ఝాన్సీని రానున్న ఎన్నికల్లో గెలిపించుకుంటారా? ఇదే డౌట్ కింద మారింది. ఒకవైపు టీడీపీ నుంచి భరత్ అయితే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఎంపీగా. 2019లో కూడా భరత్ దగ్గర ఓట్లతో అయితే ఓటమి చెందారు. భరత్పై అయితే వైసీపీ అభ్యర్థి mp mvv satyanarayana అయితే గెలిచారు. అయితే mp mvv satyanarayana గెలిచిన తర్వాత ఎంవివి విశాఖపట్నానికి ఎటువంటి ఏమీ చేయలేదు అంటూ కూడా విశాఖ ప్రజలు ఎంవివి సత్యనారాయణపై అసంతృప్తితో ఉన్న వైసీపీ అధిష్టానం మాత్రం ఒక కీలకంగా నిర్ణయించి కూడా బొత్స ఝాన్సీని అయితే విశాఖపట్నం ఎంపీగా బరిలో దించే అవకాశం అయితే కనబడుతుంది. ఇదే రీతిలో టీడీపీ ఇదే అవకాశంగా వాడుకొని బొత్స ఝాన్సీపై భరత్ గెలుస్తారా? అయితే బొత్స ఝాన్సీ ఎట్లాగా పోటీ ఇస్తారు భరత్కి? అయితే భరత్ అయితే విశాఖపట్నం ఎంపీగా భరత్ అయితే ఇప్పటికే ఖరారు అయినట్టు తెలుస్తుంది. విశాఖపట్నం ఎంపీగా భరత్ అయితే సిద్ధంగా ఉన్న నేపథ్యంలో మత్స్యకారుల సమస్యలు, ఒకవైపు ఏమంచి స్టీల్ ప్లాంట్ సమస్యలు, విశాఖపట్నంలో ఏదైతే కీలకమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా ఎంపీ భరత్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న భరత్ అయితే ఆ యొక్క కీలకమైన అంశాలని పట్టుకొని ప్రజల నుంచి అదే ఒక రీతిగా ప్రజలకి ఆ యొక్క అర్థమయ్యే విధంగా కూడా రానున్న ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం వస్తే అంతా మంచి జరుగుతుంది అంటూ కూడా భరత్ అయితే తనదైన రీతిలో ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్న నేపథ్యంలో అయితే విశాఖపట్నంలో కీలకమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో మత్స్యకారుల సమస్యలు కానీ, ఒకవైపు స్టీల్ ప్లాంట్ సమస్యలు కానీ, ఏ సమస్యలు ఉన్నా భరత్ అయితే ప్రతి వాడకి వెళ్ళి కూడా ప్రతి ఒక్క ఓటర్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే విశాఖపట్నంలో ఎంపీ అభ్యర్థులు అయితే నువ్వా నేనా అంటూ కూడా ఎలక్షన్ ప్రచారం అయితే కొనసాగుతుంది అనుకోవచ్చు.
ఏమున్నా సరే విశాఖపట్నంలో భరత్ అయితే చాలా కీలకంగా కూడా కొద్ది రోజుల నుంచి ఎలక్షన్ వస్తున్న నేపథ్యంలో గెలవడానికి మళ్ళీ ఎంపీగా ఏదైతే ఎంపీగా గెలవడానికి అయితే భరత్ అయితే సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే బొత్స ఝాన్సీ కూడా బొత్స కుటుంబం అయితే ఎక్కడి నుంచి ఉన్నా సరే అక్కడ గెలుపు అనేది కన్ఫర్మ్ అనేది కూడా ఏదైతే తెలిసిన నేపథ్యం గతం నుంచి వస్తున్న నేపథ్యంలో, అలాగే బొత్స విశాఖపట్నంలో బొత్స భార్యని బొత్స ఝాన్సీని విశాఖపట్నం ఎంపీ అభ్యర్థి కింద దింపడం అనేది కూడా చాలా వరకు విశాఖపట్నం ఎంపీ పోటీ అయితే మరీ గట్టిగా ఉంటుందంటూ కూడా తెలుస్తుంది. రానున్న ఎన్నికల్లో విశాఖపట్నం ప్రజలు ఏ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటారు? వైసీపీ నుంచి బొత్స ఝాన్సీనా, టీడీపీ నుంచి భరత్నా? ఏమున్నా సరే ఎలక్షన్ ప్రచారం మాత్రం ఇతర పార్టీల్లో అయితే చాలా వేగంగా కొనసాగుతుందని అనుకోవచ్చు. కెమెరామ్యాన్ శివత ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.